మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా AICC అధ్యక్షులు మల్లి మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ యావత్ మొత్తం ఇండియా కూటమి మొత్తం కూడా ఈరోజు యావత్ భారతదేశంలో ఓట్ల చోరీ ఏ రకంగా జరిగింది, నరేంద్ర మోడీ ఈ నరేంద్ర మోడీ కేడీ మోడీ ప్రభుత్వం గత మూడు దశాబ్దాలుగా అంటే మూడు సార్లు ఎలక్షన్లలో వీడు ఏ రకంగా ఓట్ల చోరీకి పాల్పడినారని చెప్పేసి బాంబుల మీద బాంబులు పేల్చడం జరుగుతోంది. ప్రతిపక్షంలో ఉండడం ఉండు రాహుల్ గాంధీ గారు యావత్ దేశవ్యాప్తంగా నోట్ల చోరీ పైన గళం విప్పుతూ ప్రజలను చైతన్యపరుస్తూ ఈరోజు బీహార్లో కూడా కొన్ని యాభై లక్షల ఓట్లు ఈరోజు గల్లంతు కావడం జరిగింది. దీన్ని బట్టి చూస్తా అంటే అర్థమైతాంది, నరేంద్ర మోడీ కేవలం ఈవీఎం ట్యాంపరింగ్లు అదేవిధంగా దొంగ ఓట్లతోనే ఈ రోజు మూడు సార్లు కూడా గద్దెనెక్కడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీగా ప్రశ్నిస్తున్నాం, ప్రజల్లోకి లోతుగా తీసుకెళ్తున్నాం. ప్రతి ఒక్కరిని సంతకాల సేకరణ ద్వారా ఎలక్షన్ కమిషన్ తెలియజేసే విధంగా ఏ విధంగా అయితే ఈవీఎంలు ట్యాంపరింగ్ అయినాయో, ఏ విధంగా అయితే ప్రజలను మభ్యపెట్టి ఈ రోజు ఒక పార్టీకి ఓటేస్తే ఒక పార్టీకి, ఆంధ్రప్రదేశ్ లో బీజేపీ అనే పార్టీనే లేదు, బీజేపీకి ఓట్లే లేవు, బీజేపీకి పది మంది నాయకులు కూడా లేరు. ఈ రోజు బీజేపీ అధికారంలోకి ఎలా వస్తుంది? అదేవిధంగా ఈ రోజు మన రాష్ట్రంలోనే పక్క జిల్లాల్లోనే పక్క ఊర్లలో చూస్తా ఉంటే బీజేపీకి ఎన్ని శాతం ఓట్లు వచ్చినాయి? ఇంతకు ముందు వంద రెండు వందలు బీజేపీ నాయకులకు ఓట్లు వస్తే ఈ రోజు వేల సంఖ్యలో బీజేపీ ఎంపీలు ఎమ్మెల్యేలు గెలుచుకోవడం జరుగుతుంది. దీన్ని బట్టి చూస్తే అర్థమైతాంది బీజేపీ ఎన్ని ఓట్లకు చోరీకి పాల్పడుతుందో. మూడు సార్లు నరేంద్ర మోడీ ప్రభుత్వం కేంద్రంలో అధికారం చలాయిస్తుందంటే కేవలం దొంగ ఓట్లతోనే అధికారం చేస్తున్నారు. ఈ దొంగ ఓట్లకు స్వస్తి చెప్పాల్సిన అవసరం ఉంది. రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కేంద్రంలో నుంచి రాష్ట్రం వరకు ప్రతి ఒక్కరూ గ్రామ గ్రామాన, వాడ వాడల, బూతు బూతుకి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ సైనికులుగా ముందుకెళ్తూ దొంగ ఓట్లు ఎన్నున్నాయి, దొంగ ఓట్ల పైన ప్రజల అభిప్రాయం ఎలా ఉంది, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ఈ రాష్ట్రంలో ఏ ఓటేసినా ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క చిన్న చితక ప్రతి ఒక్కరు కూడా ఇది వ్యాపారస్తులు కానివ్వండి, నరేంద్ర మోడీ ప్రభుత్వం మళ్ళా ఎలా వచ్చింది, రాదనుకున్నామే, రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతారు అనుకున్నాం, మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమికి ఓట్లు వేసినాం, మరి మరో ఎట్లా జరిగింది ఇది? ప్రతి ఒక్కరు కూడా సంకోచంగా అడిగిన సందర్భాలే. ఈ రోజు రోడ్లలో మేము సంతకాలు సేకరణ చేస్తా ఉంటే ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు, ఏ రకంగా ఓట్ల చోరీ జరుగుతుంది, మనం మేము కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చిన అభ్యర్థులకే ఓటేశాం, మరి బీజేపీ అభ్యర్థులు ఏదైతే ఇండియా ఎన్డీఏ కూటమి ఎలా గెలిచిందని చెప్పేసి ఈ భారతదేశంలో ఇంత అవినీతి పడుతున్నటువంటి నరేంద్ర మోడీ సర్కారు వెంటనే గద్దె దిగాలని, ఓట్ల దొంగ గద్దె దిగు, వోట్ చోర్ గద్దీ చోడ్ అనే నినాదంతో యావత్ భారతదేశం మొత్తం కూడా ఈ ఓట్ల దొంగ ఓట్లకు నిరసనగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సైనికులు మొత్తం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని, మోడీ గద్దె దిగేంత వరకు ఓట్ల దొంగ దొంగతనం చేసినోడు ఏ రోజైనా పట్టుబడాల్సిందే. ఈ విషయంలో నరేంద్ర మోడీ సర్కార్ తలదించుకోవాల్సిందే. నరేంద్ర మోడీ దొంగ అని చెప్పేసి మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ నిరూపించుకోవడం జరుగుతుంది.